ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు దేశంలో ఉండేటటువంటి అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ముఖ్యమంత్రుల్లో టాప్ 5లో నిలిచారు. కేవలం 2 నెలల కాల వ్యవధిలోనే ఆయన ఈ రికార్డును సాధించడం పట్ల తెలుగుదేశం వర్గాలు ఆనందం వ్యక్తం చేస్తున్నాయి. ముఖ్యంగా ఒక ఎజెండా ప్రకారం అంటే ప్రత్యేకించి ఇండియా టుడే సీ వాటర్ తాజాగా నిర్వహించినటువంటి సర్వేలో అత్యంత ప్రజాదరణ కలిగినటువంటి ముఖ్యమంత్రి, అదే సమయంలో పరిపాలనా పరంగా సమర్థత కనబరిచేటటువంటి ముఖ్యమంత్రి, ఈ రెండు కోణాల్లోని ప్రజల నుంచి విస్తృత స్థాయిలో సర్వే నిర్వహించింది India Today and C Voter కలిపి. ఈ సందర్భంగా ఈ టాప్ 5లో నిలిచినటువంటి నాయకులందరినీ చూస్తుంటే కనుక ఒక స్వతంత్రమైనటువంటి వైఖరి, స్వతంత్రమైనటువంటి వ్యక్తిత్వం, పరిపాలనలో స్ట్రాంగ్ డెసిషన్ తీసుకోవడము, అదే సమయంలో కేంద్రంతో అవసరమైతే ఢీకొట్టగలిగినటువంటి నాయకత్వ పటిమ కలిగినటువంటి వాళ్ళనే ఈ ఎంపికలో టాప్ 5లో ఉండడం అనేది ఒక విశేషంగా చెప్పుకోవాలి. తొలి స్థానంలో చూస్తే జాతీయ పార్టీ నుంచి ప్రాతినిధ్యం వహిస్తున్నప్పటికీ అడ్మినిస్ట్రేషన్ పరంగానే అదే సమయంలో చూస్తే కనుక తనదైనటువంటి ఇండిపెండెంట్ డెసిషన్స్కి పేరుగాంచినటువంటి ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ నెంబర్ 1 నాయకుడిగా, నెంబర్ 1 ముఖ్యమంత్రిగా మొదటి స్థానంలో నిలిస్తే, ఇంకా రెండో స్థానంలో అటు జాతీయ పార్టీలైనటువంటి కాంగ్రెస్ పార్టీకి ఇటు భారతీయ జనతా పార్టీకి ధీటా అయినటువంటి ఒక నాయకుడిగా ఆమ్ ఆద్మీ పార్టీని వ్యవస్థాపన చేసి తర్వాత ముఖ్యమంత్రి స్థానాన్ని చేజిక్కించుకుని పంజాబ్లో సైతం పార్టీని అధికారంలోకి తెచ్చి ప్రస్తుతం జైల్లో ఉన్నప్పటికీ జనాదరణలో ఏమాత్రము తగ్గుముఖం పట్టలేదు. ఆయన నెంబర్ 2 ముఖ్యమంత్రిగా దేశంలోనే అత్యంత ప్రభావశీలమైనటువంటి జనాదరణ కలిగినటువంటి ముఖ్యమంత్రిలో రెండో వ్యక్తిగా అరవింద్ కేజ్రీవాల్ నిలవడం అనేది ఒక విశేషమైనటువంటి పరిణామంగానే చెప్పాలి. ఇక పశ్చిమ బెంగాల్ని దశాబ్దం పైచిలుకు పరిపాలన చేస్తూ మూడోసారి ఎన్నికై ఇప్పటికీ అనేక వివాదాలు, విమర్శలు ఎదుర్కొంటున్నప్పటికీ జనాదరణలో చెక్కు చెదరినటువంటి నేతగా, ఐరన్ లేడీగా పేరు తెచ్చుకున్నటువంటి మమతా బెనర్జీ తృతీయ స్థానంలో, అంటే దేశవ్యాప్తంగా అత్యధిక ఆదరణ కలిగినటువంటి ముఖ్యమంత్రిలో మూడో వ్యక్తిగా మమతా బెనర్జీ నిలుస్తున్నారు. ఇక డిఎంకేకి అధినేతగా ఉంటూ దక్షిణ భారతదేశంలోనే పెద్ద రాష్ట్రానికి ప్రాతినిధ్యం వహిస్తూ అటు డిఎంకే అంటే అటు భారతీయ జనతా పార్టీని వ్యతిరేకిస్తూ కాంగ్రెస్ పార్టీతో కలిసి ఉన్నప్పటికీ కాంగ్రెస్కి తానే టర్మ్స్ డిక్టేట్ చేయగలిగినటువంటి స్థాయిలో ఉన్నటువంటి తమిళనాడు ముఖ్యమంత్రి స్టాలిన్ అదే సమయంలో ఆంధ్రప్రదేశ్లో కొత్తగా అధికారంలోకి తెచ్చి అక్కడ పరిపాలనా పరంగానే రాష్ట్రాన్ని ఒక గాడిని పెట్టడానికి ప్రయత్నం చేస్తున్నటువంటి ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు. స్టాలిన్ అండ్ చంద్రబాబు నాయుడు నాలుగో స్థానంలో నిలిచారు. అంటే టాప్ 5లో వీళ్ళు 4, 5 స్థానాలుగా మనం చూడాల్సి ఉంటుంది. వీళ్ళిద్దరూ సుదీర్ఘకాల రాజకీయ అనుభవం కలిగినటువంటి చంద్రబాబు నాయుడు కేవలం 2 నెలలు మాత్రమే అయింది ఆయన అధికారంలోకి వచ్చి. అయినప్పటికీ జాతీయ స్థాయి సర్వేలో చంద్రబాబు నాయుడు గత చరిత్ర కావచ్చు, ట్రాక్ రికార్డు కావచ్చు, ఇప్పుడు చేపడుతున్నటువంటి సంస్కరణలు కావచ్చు, సంక్షేమ పథకాల అమలు కావచ్చు, వచ్చినటువంటి మెజారిటీ కావచ్చు, వీటన్నిటిని దృష్టిలో పెట్టుకుని ప్రజలు ఓటింగ్లో సర్వేలో, శాంపిల్ సర్వేలో వెల్లడించినటువంటి అభిప్రాయాల ప్రకారం చంద్రబాబు నాయుడు స్టాలిన్ 4th ప్లేస్లో నిలిచారు. ఇది ఈ చంద్రబాబు నాయుడు టీడీపీకి అదే సమయంలో ఆంధ్రప్రదేశ్కి జాతీయ స్థాయిలో ఉండేటటువంటి ప్రాధాన్యానికి ఒక మార్కుగా ఒక గుర్తించదగినటువంటి అంశంగానే మనం చెప్పుకోవాలి.